అనంతపురం నగరంలో శ్రీ సత్యసాయి సేవా సమితి అరవింద్ నగర్ థర్డ్ క్రాస్ ఆధ్వర్యంలో ఇక్కడ టవర్ క్లాక్ వద్ద అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడికి సత్యసాయి శతవర్ శతవర్ష జన్మోత్సవం సందర్భంగా సత్యసాయి బాబా భక్తులు అయితే మన మధ్య ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాము. సార్, ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్ సార్. అందరికీ స్వామి ఆ, జన్మదిన శుభాకాంక్షలు. తర్వాత మనం ఇప్పుడు పది రోజుల నుంచి కూడా ఆ, పుట్టపర్తిలో చాలా వేగంగా, అంటే ఎక్కువ మంది అక్కడ స్వామి భక్తులు వచ్చేసి అక్కడ మోడీ అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి అందరూ కూడా అక్కడ ఇన్వాల్వ్ అయ్యి పది రోజుల నుండి చాలా కష్టపడి అక్కడ ఈ శతవర్ష దినోత్సవ వేడుకలు జరుపుతున్నారు. అదే అందులో భాగంగా డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ లెవెల్లో సమితి అనంతపురం సమితి అరవింద్ నగర్ థర్డ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ లలిత కళా పరిషత్ ఎదురుగా అన్నదాన కార్యక్రమము, తర్వాత రుద్రంపేట బైపాస్ లో అన్నదాన కార్యక్రమము, తర్వాత తపోవనం ఆ, రో- రోడ్డు అంటే సర్కిల్లో ఆ అన్నదాన కార్యక్రమము, తర్వాత ఓల్డ్ టౌన్ కస్తూరిబా స్కూల్ దగ్గర అన్నదాన కార్యక్రమము జరుగుతున్నాయి. ఇందులో స్వామి అనుగ్రహం ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారు. అది అందరికీ తెలుసుకోవాలా. స్వామి నూరో సంవత్సరం పుట్టినరోజు పండగ సందర్భంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేశాము. అందులో భాగంగా ఒకటి మెడికల్ క్యాంపులు అయితేనేమి ఆదివారం ఆదివారము, తర్వాత నెలకొకసారి మెడికల్ క్యాంపులు అయితేనేమి, తర్వాత నిత్య భజన కార్యక్రమాలు అయితేనేమి, నిత్య భజన్స్ అంటే హండ్రెడ్ డేస్, తర్వాత లక్ష గృహ భజన్స్ అయితేనేమి, ఇట్లా వెటనరీ క్యాంప్స్ అయితేనేమి, రకరకాలుగా అన్ని స్వామి నూరవ సంవత్సరం జన్మదిన శుభ దీంట్లో భాగంగా మనం ఇప్పుడు అన్ని జరుపుతున్నాము. ఈ రోజు స్వామి పుట్టినరోజు, ఈ రోజు లాస్ట్ డే. యాక్చువల్గా ఈ రోజు అన్ని చోట్ల నాలుగు చోట్ల మేము అన్నదాన కార్యక్రమం చేయదలుచుకున్నాము, జరుగుతా ఉంది చాలా స్మూత్ గా, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా నిశ్శబ్దంగా స్వామి ఆధ్వర్యంలో, స్వామి ఇక్కడ ఉన్నట్టే స్వామి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కలెక్టర్ కలెక్టర్ ఉదయము ఎనిమిది గంటల ఎనిమిది నుండి తొ- తొమ్మిదిన్నర వరకు కూడా గవర్నమెంట్ అఫీషియల్ గా జాయింట్ కలెక్టర్ గారు రెవెన్యూ భవన్ లో కలెక్టర్ ఆఫీసులో పెద్ద కార్యక్రమం జరిగింది. ఇందులో అందులో భాగంగా పలు వక్తలు కూడా స్వామి గురించి మాట్లాడారు. ఒకటే స్వామి love all, serve all, help ever, hurt never, ఈ నాలుగు సూక్తుల్లోనే స్వామి ప్రపంచ దేశాల్లో కూడా తన గుప్పెట్లో అంటే తనకు ఆక ఆకర్షణీయంగా చేసుకొని ఎంతో మంది వేల వేల కోట్ల మందిని కూడా స్వామి ఆ ఆదరించాడు. అదే విధంగా భక్తులు కూడా స్వామి దగ్గరకు వచ్చేసి స్వామి భక్తులయ్యి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక స్టేట్ అయితేనేమి, ఒక ఇండియా అయితేనేమి, ప్రపంచ నూట అరవై దేశాల్లో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇందులో స్వామి అనుగ్రహం లేనిది మనం ఎక్కడ కూడా ఏమీ చేయలేము. ఆయన నిజంగా పరమాత్ముడు. అంటే ఆ రోజు మనం రాముని చూడలేదు, కృష్ణుని చూడలేదు, స్వామి సమకాలికులు కాబట్టి స్వామి దగ్గర మనం ఉండి స్వామి చేసే కార్యక్రమాలు నిజంగా కళ్ళార చూసిన వ్యక్తులు మనము. అందులోనూ నేను కూడా స్వామి స్టూడెంటే. అక్కడ స్వామి నా మా కళ్ళ ముందే ఎన్నో మహిళము మహిమలు చేశారు. ఒక బుట్ట లడ్డులు, ఒకే బుట్ట లడ్డులు కొన్ని వేల మందికి పంచిన రోజులు మా కళ్ళెదురుగానే జరిగినాయి. మేము నిజంగా మహానుభావుడు ఆయన శారీరకంగా లేకున్నా కూడా ఈరోజు ప్రపంచ దేశాలు అయితేనేమి, మన ఇండియా అయితేనేమి, మన రాష్ట్రాలు అయితేనేమి, జిల్లాలు అయితేనేమి, అందరు కూడా కొన్ని కోట్ల మంది స్వామిని తలుచుకుంటూ ఈరోజు పుట్టిన పండుగ జరుపుకుంటున్నారు. ఓం సాయిరామ్.
జై బోలో సాయి
భగవాన్ సత్యసాయి బాబాజీకి జై బోలో భగవాన్ సత్యసాయి బాబాజీకి జై బోలో భగవాన్ సత్యసాయి బాబాజీకి
జై! జై! జై!
శ్రీ పుట్టపర్తి సత్యసాయి బాబా శత వర్ష జన్మోత్సవం సందర్భంగా అనంతపురంలో అరవింద్ నగర్ థర్డ్ క్రాస్ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో లలితకళా పరిషత్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే తపోవనంలోను రుద్రంపేటలోను మూడు చోట్ల అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.